విభజన హామీలు నెరవేర్చని బీజేపీపై ఆగ్రహంతో ఉన్న ఆంధ్రులు బీజేపీతో బాబు జతకడితే టీడీపీ పైన ఆ ఎఫెక్ట్ పడే ఛాన్స్. మరోవైపు టీడీపీ జనసేన బీజేపీల మధ్య పొత్తు కుదిరితే కూటమికి మైనారిటీలు, క్రిస్టియన్ బ్యాంక్ దూరమయ్యే అవకాశం. ఇంకా టీడీపీ జనసేనల మధ్య కొలిక్కిరాని సీట్ల వ్యవహారం. ఇప్పుడు బీజేపీ కూడా చేరితే మరికొన్ని చోట్ల తమ్ముళ్ల టికెట్ కు ఎసరు. పొత్తుతో ఎటొచ్చి బాబుకు చిక్కులు తప్పవంటోన్న విశ్లేషకులు. ఏపీలో రాజకీయ సమీకరణలు మారిపోతున్నాయి. టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ కూడా చేరుతున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీలో అమిత్ షా, నడ్డాలతో chandrababu భేటీ కావడంతో ఏపీలో 2014 ఎన్నికల నాటి సీన్ రిపీట్ అవుతుందనే ప్రచారం జోరందుకుంది. మూడు పార్టీలు కలిసే ఎన్నికలకు వెళ్లడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే టీడీపీ జనసేనల మధ్య ఇంకా సీట్ల వ్యవహారం కొలిక్కి రాలేదు. ఇప్పటికే బాబు, పవన్లు రెండుసార్లు భేటీ అయ్యారు. మరో దఫా భేటీ అయి సీట్లను ఖరారు చేస్తారని టీడీపీ నేతలు చెబుతున్నారు. చర్చించిన అంశాలపై అధికారిక ప్రకటన రాకపోయినా 20 నుంచి 30 అంటూనే జనసేనకు ఫైనల్ గా 27 దగ్గర ఆగుతుందని టీడీపీ అనుకూల మీడియాలో వాయువేగంతో కథనాలు వచ్చేశాయి. జనసేన పోటీ చేయబోయే నియోజకవర్గాల పేర్లు కూడా రాసేశారు. ఈ నెల 8న మరోసారి భేటీలో సీట్లు ఫైనలైజ్ చేస్తారని ప్రచారం చేస్తున్నారు. అయితే 50 సీట్లు వస్తేనే మంచిదన్నది జన సైనికుల మాట. పైగా పోటీ చేసిన చోటల్లా గెలిచే అవకాశం లేదు కాబట్టి కనీసం 30కి పైగా గెలుస్తామన్నది మరో ఆశ. గెలిచిన స్థానాలు 30 దాటితేనే ఎన్నికల తర్వాత టీడీపీతో బేరమాడేందుకు కూడా ఛాన్స్ ఉంటుందని వారు లెక్కలేసుకుంటున్నారు. అప్పుడే పవన్ కు డిప్యూటీ సీఎం పదవి కోరాలన్నా, అవకాశాన్ని బట్టి సగం రోజులు సీఎం పదవి అడగాలన్నా వీలు పడుతుందని ఎదురు చూస్తున్నారు. వారి ఆలోచన బాగానే ఉన్నా సీట్ల సర్దుబాటుపై అధికారిక ప్రకటన వస్తేనే కార్యకర్తలకు కూడా క్లారిటీ వస్తుంది. బలం లేని చోట జనసేన టికెట్లు అడగడమే ఇప్పుడు టీడీపీకి ఇబ్బందికరంగా మారింది. జనసేన డిమాండ్లను అర్థం చేసుకుని టీడీపీ జాప్యం చేస్తోందన్న చర్చ కూడా జరుగుతోంది. ఇలాంటి సందర్భంలో బీజేపీ కూడా రెండు పార్టీలతో జతకట్టనుండటంతో కమలనాథులకు ఇచ్చే సీట్లు ఎన్ని అనేది సర్వత్రా ఆసక్తిని రేపుతోంది. బీజేపీ 10 అసెంబ్లీ, 5 పార్లమెంటు స్థానాలు అడుగుతుందనే టాక్ వినిపిస్తోంది. అయితే బాబు 5 అసెంబ్లీ, 3 లోక్సభ సీట్లు ఇచ్చేందుకు సిద్ధమని చెప్పారట. మరోసారి కేంద్రంలో బీజేపీని అధికారంలోకి వస్తుందన్న అంచనాలతో chandrababu కాషాయ పార్టీని వదులుకునేందుకు సిద్ధపడటం లేదు. పోల్ మేనేజ్మెంట్ లో వైసీపీకి దీటుగా ఎదుర్కోవాలంటే బీజేపీ సహకారం అవసరమని బాబు భావిస్తున్నారు. తద్వారా జగన్ను ఏకాకిని చేయవచ్చుననే ఎత్తుగడ వేస్తున్నారు. అందుకే గత ఎన్నికల్లో చేసిన తప్పు మరోసారి చేయకుండా బీజేపీతో కలిసి వెళ్లాల్సిందేనని డిసైడ్ అయిపోయారు టీడీపీ అధినేత. కానీ బీజేపీతో పొత్తు అంటేనే తమ్ముళ్లు భయపడిపోతున్నారట. లీడర్ల నుంచి క్యాడర్ వరకు పొత్తు వద్దే వద్దు అంటున్నారు. రాష్ట్ర విభజన జరిగి 5 ఏళ్లు అయినా ఇప్పటికీ ఏపీకి విభజన హామీలు నెరవేరలేదు. ప్రత్యేక హోదా, పోలవరం, విశాఖ రైల్వే జోన్ లాంటి హామీలన్నీ అటకెక్కించారు. కేంద్రంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న మోదీ సర్కార్ ఏపీకి తీరని అన్యాయం చేసిందనే ఆగ్రహం ఆంధ్రుల్లో బలంగా నాటుకుపోయింది. వాటిని సాధించాల్సిన రాష్ట్ర పార్టీలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయి. ఏపీలోని ప్రధాన పార్టీలన్నీ బీజేపీకి రహస్య మిత్రులుగానే ఉన్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే విభజన హామీలనే లక్ష్యంగా చేసుకుని కాంగ్రెస్ పార్టీ వైసీపీ బీజేపీలపై విమర్శనాస్త్రాలు ఎక్కుపెడుతోంది.
టీడీపీ జనసేనలు బీజేపీతో కలిస్తే కాంగ్రెస్ ప్రధాన టార్గెట్ ఆ మూడు పార్టీలు అవుతాయి. ఇప్పటి వరకు షర్మిలతో వైసీపీకి నష్టమన్న లెక్కలన్నీ మారిపోతాయి. ఆ ఎఫెక్ట్ అంతా టీడీపీ జనసేనలపై పడుతుంది. ఓ జాతీయ పార్టీతో అధికారికంగా, మరో జాతీయ పార్టీతో అనధికారికంగా టీడీపీ పొత్తు పెట్టుకుందంటూ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై సమాధానమిస్తూ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే టీడీపీ బీజేపీ పొత్తుపై సీఎం జగన్ కు సంకేతాలు ఉండటం వల్లే అలాంటి వ్యాఖ్యలు చేశారా అనే చర్చ జరుగుతోంది. బీజేపీతో టీడీపీ పొత్తు కుదిరితే మరిన్ని చిక్కులు లేకపోలేదు. ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తుతో ఆయా నియోజకవర్గాల్లో కొందరు సీట్లు గల్లంతవుతున్నాయి. జనసేనకు టీడీపీ కేటాయించే స్థానాల్లో తీవ్ర అసంతృప్తి స్వరాలు వినిపిస్తున్నాయి. రేపు లిస్టు విడుదలైతే అసమ్మతి సెగలు కక్కే ఛాన్స్ ఉంది. బీజేపీ కూడా తోడైతే టీడీపీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోనుంది. మైనారిటీ ఓటర్లంతా టీడీపీ నుంచి వైసీపీ వైపు వెళ్లే ఛాన్స్ ఉంది. అదే సమయంలో క్రిస్టియన్ బ్యాంక్ కూడా టీడీపీకి దూరం అవుతుంది. అది కూటమిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇక టీడీపీ జనసేన బీజేపీ పొత్తు వల్ల పరిస్థితులకు అనుగుణంగా chandrababu ప్లేట్ ఫిరాయిస్తారన్న వైసీపీ వాదనకు బలం చేకూరుతుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో తప్పించి chandrababu ఏనాడు ఒంటరిగా ఎన్నికలకు వెళ్ళింది లేదు. పార్టీ పగ్గాలు తన చేతికి వచ్చిన దగ్గర నుంచి వామపక్షాలు లేదంటే బీజేపీతో జతకట్టి ఎన్నికలకు వెళ్లారు. ఇలా విభజన హామీల విషయంలో గాని పొత్తులపైన వైసీపీ కాంగ్రెస్ల నుంచి వచ్చే విమర్శలకు chandrababu సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ చీఫ్ షర్మిల వైసీపీనే టార్గెట్ చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ కు టీడీపీ సపోర్ట్ చేయడంతో ఏపీలో బాబును సేఫ్ చేయడం కోసం కాంగ్రెస్ జగన్నే లక్ష్యంగా చేసుకుంది. కానీ ఇప్పుడు chandrababu కాషాయ దళంతో కలవడం వల్ల కాంగ్రెస్ కు ఆ ఇద్దరినీ తమ ప్రత్యర్థులుగా చేర్చుకోవడం తప్ప మరో గత్యంతరం లేదు. అదే సమయంలో భవిష్యత్తులో బీజేపీ జనసేనల నుంచి chandrababu తీవ్ర ఒత్తిడి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే బీజేపీ జనసేన 2019 ఎన్నికల తర్వాత నుంచి కలిసే సాగుతున్నాయి. వైసీపీని దెబ్బ కొట్టేందుకే chandrababu తో పవన్ జత కట్టినట్టు పైకి కనిపిస్తున్న జనసేనాని ఆడిస్తోంది బీజేపీయేనన్న టాక్ ఉంది. పవన్ కు సీఎం పదవి షేరింగ్ అడగాలని చెప్పింది కూడా కమలనాథులేనని అంటారు. రేపు కూటమి అధికారంలోకి వచ్చినా కేంద్రంలో మరోసారి ఎన్డీఏ అధికారం చేపడితే ఏపీలో బీజేపీ జనసేనలే కీ రోల్ పోషించే ఛాన్స్ ఉంది. టీడీపీని నామమాత్రంగా చేసే అవకాశాలు ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. మొత్తంగా ఏపీలో కమలానికి ఓట్లు లేకపోయినా ఎన్నికల్లో గెలవడానికి అవసరమైన సాధనా సంపత్తిని సమకూర్చుకునేందుకు తమకు సానుకూల వాతావరణం ఉంటుందని chandrababu భావిస్తున్నారు. 0.9% ఓట్లున్న బీజేపీతో పొత్తు పెట్టుకోవడం టీడీపీకి ఏమేం లాభమనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. రేపు పొత్తులో భాగంగా బీజేపీ సూచించిన పురంధేశ్వరికి ఎంపీ టికెట్ ఇస్తే ఇంతకాలం chandrababu కోసమే పురంధేశ్వరి పనిచేస్తున్నారంటూ వైసీపీ నేతలు చేసిన వాదనలకు బలం చేకూర్చినట్టు అవుతోంది. అదే సమయంలో టీడీపీ బీజేపీతో కలవడం వల్ల వామపక్షాల ఓటు బ్యాంక్ అంతా వైసీపీకి మళ్లే ఛాన్స్ ఉంది. ప్రతి నియోజకవర్గంలో 10 నుంచి 15 వేల ఓట్లున్న కామ్రేడ్స్ జగన్ వైపు నిలిస్తే పొలిటికల్ ఈక్వేషన్స్ అన్ని మారిపోయే అవకాశం ఉంది.